నమస్కారం. శ్రీ చదివే పున్నాగ పూలు నవలను విని ఆనందిద్దాం. ఫర్వాలేదులే మిసెస్ రావు. మాకు తెలిసిన మంత్రాలు చదివే ఒకరు ఉన్నారు. ఆయన చేత పూజలు అవీ చేయిస్తే సరిపోతుంది. నేను చెప్పాగా మీరు ఈ పని మర్చిపోకండి. కమిషన్ మీరు ఎవరికి ఇమ్మంటే వాళ్లకు ఇప్పిస్తాను. అలాగే చూస్తాను. ఇంతకీ మీ వాడు? నెత్తిన శని పోనీయండి. ఆ పనికిమాలిన డాక్టరు ఆసరా ఎన్నాళ్ళుంటుంది? నెత్తిన చెంగేసుకుని వెనక్కి వస్తాడు. తల్లిని దుఃఖపెట్టిన పాపం ఊరికే పోతుందా? మీరు మీ ప్రయత్నంలో ఉండండి. నేను రాణికి ఫోన్ చేస్తాను. ఇటువంటి పరిస్థితుల్లో తల్లి సరిగ్గా ఇలాగే ప్రవర్తిస్తుందని కృష్ణకు తెలుసు. తను ఆస్తి వద్దు అనగానే ఊహల్లో తన జీవితాన్ని, ఆస్తిని అన్నగారు, అక్కా చెల్లెళ్ళు ఎలా పంచేసుకుని ఉంటారో, తల్లి తన భాగం కోసం ఎలా పోట్లాడి ఉంటుందో. ఆ దృశ్యాలన్నీ కళ్ళకు కట్టినట్లు కనపడుతున్నాయి అతనికి. ఆనాడు రాధ మాట్లాడుతూ ఉంటే గట్టిగా నవ్వేశాడు కృష్ణ. నేను మాట్లాడుతూ ఉంటే నవ్వు వస్తుందా నీకు? Blood is thicker than water. ఆవిడ రక్తం పంచుకుని పుట్టిన నువ్వు. నిజమా? But love is thicker than blood అంటారు మా గురువుగారు. వినలేదా? చిలిపిగా అన్నాడు. ఆటలాడుతున్నావా? ప్రేమ అంటే తెలిస్తే ఇట్లా వీళ్ళందర్నీ వదిలి వేయాలనుకుంటావా? సూటిగా చూస్తూ ఎర్రరాళ్ల ముక్కుపుడక మెరుపులో మాణిక్యాల్లాగా మెరుస్తున్న కళ్ళతో ఎర్ర ఓణీ బిగించి కట్టి పొడుగాటి జడ వెనక్కు వేసుకుంటూ చాలా శోభాయమానంగా ఉన్నది రాధ. ఫోటోగ్రాఫిక్ మెమరీ ఎంత ప్రమాదమో అప్పట్లో తెలియదు అతనికి. మరి నీకు ప్రేమ గురించి తెలుసా? ఎలా ఉంటుంది? నల్లగానా? తెల్లగానా? చిలిపిగా అడిగాడు. సూటిగా చూస్తున్న కళ్ళల్లో తడి. పెద్ద కనురెప్పలు టపటపా కొట్టుకుంటున్నాయి. ఛీ! నీకు ఏం చెప్పినా అర్థంకాదు. చివ్వున బయటకు పరిగెత్తింది రాధ. అలా అలా వెళ్ళిపోయిన రాధను మళ్ళీ ఇలా చూడడం. ప్రేమ గురించి నీకు ఏమిటి తెలుసు? అని అడిగావు. ఏమిటి తెలుసో ఎలా చెప్పను? ప్రేమను కండిషన్ చెయ్యకుండా పంచిన కొద్దీ పెరుగుతుందని నా గురువు చెప్పినంతకాలం చాలామందికి అర్థం కాలేదు. ఆయన ఒడిలో పెరిగిన నీకే అసలు అర్థం కాలేదు. నేను ఆయన దయవలన నిజాల్ని చూడగలిగాను. నువ్వు అబద్ధపు అనుబంధాలను నిజాలనుకుని బతికేస్తున్నావు. కానీ మీ పెదనాన్నకు నీ గురించిన అభిప్రాయాలు చాలా విశిష్టమైనవి. ఆయన నీ ఆరాలో చూసిన గుణాలు నీలో నిద్రాణమై ఉన్నాయా? అవి బయటపడడానికి కావలసిన అనుభూతిని, వాతావరణాన్ని నేను నీకు కల్పించగలనా? గోకులకృష్ణగారి ఫోటో చూస్తూ ప్రార్థిస్తున్నాడు డాక్టర్ కృష్ణ.
ఎందుకో తను ఒక అనారోగ్యకరమైన సాంఘిక వాతావరణంలో బందీనైపోయానేమోనని ఈ నాలుగు రోజుల్లో అనిపిస్తోంది. ఇందులో నుంచి బయటపడాలి అన్న ఆలోచన డాక్టర్ జి. కె హాస్పిటల్ కు వచ్చిన తర్వాత మనస్సు మీద ఒత్తిడి ఎక్కువైపోయింది. చాలా చాలా విషయాలు ఎవరూ చెప్పకుండానే అర్ధమైపోతున్నాయి. ఎవరో ఇది నీ వేషం నువ్వు కాదు. అని అరిచినట్లు అనిపిస్తోంది. వేషం విప్పితే నువ్వు ఎవరో నీకు తెలుస్తుంది అని చెప్పినట్లు అనిపిస్తుంది. మిమ్మల్ని డాక్టరుగారు రమ్మంటున్నారు నర్సు రాజారావుకు చెప్పింది. నేను రానని చెప్పు. ఇవాళ నేను మూడ్ లో లేను రాధ ముందు వెళ్ళి చెప్పిరా. చెప్పిరా ముందు. చెప్పిన మాటే చెప్పి చెప్పి అరుస్తున్నాడు రాజారావు. సరే గట్టిగా అన్నది రాధ. ఆ రొద భరించలేక. ఏమిటి ఎదురు చెబుతున్నావ్? తీక్షణంగా అన్నాడు. ఆమెకు తెలుసు. అతన్ని నాలుగు రోజులుగా మందుకు దూరంగా ఉంచారు ఈ హాస్పిటల్లో. మధ్యాహ్నం మేనల్లుడు చూడడానికి వచ్చాడు. తప్పకుండా అతనిచేత దొంగతనంగా మందు తెప్పించుకునే ఉంటాడు. అందుకే ఈ అలజడి, డాక్టర్ దగ్గరకు వెళ్ళననడం. అర్ధమవుతోంది రాధకు. ఏమిటన్నావే ఇప్పుడు? మరొకసారి రెట్టించాడు. ఏమీ అనలేదే గొంతులో పదును నొక్కిపెట్టి మెల్లగా చెప్పింది. ఏమీ అనలేదా? నీ. బూతులు తిడుతూ స్టీలు గ్లాసు విసిరాడు. అబ్బా! నుదుటిమీద తగిలింది. చేత్తో నొక్కి పట్టుకున్నది. భరించలేని నొప్పి. ఒక్కసారి చుక్కలు కనబడ్డాయి. బాత్ రూమ్ లోకి పారిపోయింది రాధ. బాత్ రూమ్ లో వాష్ బేసిన్ పక్కన నొంగి కూర్చున్న స్వప్న, రాధ భయపడి వేసిన కేకకు కంగారుపడుతూ లేచింది. నేనిక్కడున్నానని చెప్పకేం? ప్రాధేయపడుతున్నట్లు అడిగింది స్వప్న. స్వప్ననీ, ఆమెలో కరుకుదనాన్ని చూసిన రాధ ఈ ప్రాధేయపడే స్వప్నను చూసి తడబడింది. కానీ రాధ అరుపులకు అప్పటికే ఆయా, నర్సు వచ్చేశారు. మీరు ఇక్కడున్నారా? వెతకలేక చీఫ్ కు తెలుస్తుందేమోనని భయపడి ఇద్దరూ చెరొక చెయ్యి పట్టుకుని రండమ్మా అని స్వప్నను తీసుకువెళ్ళారు. ఒక్క గింజు గింజుకుని వాళ్ళను నాలుగు ఉతికి విడిపించుకుని పరుగు పెడుతుందేమోనని భయపడింది రాధ. కానీ మౌనంగా వెళ్ళిపోతూ వెనక్కు తిరిగి రాధను ఒక చూపు చూసింది. ఆ చూపు రాధను భయపెట్టలేదు కానీ ఏదో ఆమెని కదిలించి వేసినట్లయింది. అటే చూస్తూ నిలబడింది. ఏమిటి? డాక్టర్ దగ్గరకు పోయి చెప్పి రమ్మంటే ఆ అరుపులేమిటి? ఏమైంది? పో తొందరగా కసురుతున్నాడు రాజారావు బెడ్డు మీద నుంచి. పరుగెత్తింది రాధ గబగబా. మొహం కడుక్కోవాలి అని కూడా మర్చిపోయి వాచిన కళ్ళు, నుదుట బొప్పే, చెరిగిన జుట్టు ఆమెను చూడగానే ఏదో జరిగిందని ఎవరికైనా తెలిసిపోతుంది. కానీ అసలు ఏమీ గమనించనట్లు. రాధా! కొంచెం మీ హెల్ప్ కావాలి నాకు అన్నాడు డాక్టర్ కృష్ణ. చెప్పండి. మన సి బ్లాక్ లో ఫ్యామిలీ కౌన్సెలింగ్ సెషన్స్ జరుగుతున్నాయి. మన హాస్పిటల్లో ఎమోషనల్ సపోర్టుకు ఎక్కువ ప్రమేయం కల్పిస్తాము. మా గురువుగారు చాలా మామూలుగా చేసే విషయాలు ఇవి. వాటి ప్రాతిపదికగా ఇది ఒక ప్రత్యేకమైన అనుబంధ సంస్థగా ఏర్పాటు చేశాము. అంతే. మీరు ఆ విషయంలో కొంచెం నాకు సహాయం చెయ్యాలి. ప్లీజ్. ఏమీ అర్థం కావడంలేదు రాధకు. తల దిమ్ముగా ఉన్నది. నేనేం చెయ్యగలను? ఆమె గొంతులో నిస్సహాయత. తొందరగా వెళ్ళి పడుకోవాలనిపిస్తోంది ఆమెకు. చెప్తాను. అన్నట్టు మావారు రాలేరట. నన్ను చెప్పిరమ్మన్నారు. ఆమె గొంతులో బాధ అణిచిపెట్టుకోవడంలోని ఒత్తిడి గమనించినట్లు. తెలుసు నర్సు చెప్పింది. గతుక్కుమన్నది రాధ. అంటే అతను తనమీద చెయ్యి చేసుకోవడం వగైరా అంతా చెప్పిందా? ఛీఛీ! అప్రయత్నంగా పక్కనున్న అద్దం చూసుకున్నది. తన ముఖం చూస్తే తనకే భయంగా ఉన్నది. ఛీఛీ! తనను చూసి ఈయన ఏమనుకుంటాడో? మీవారు రాననడానికి కారణం నేను ఊహించగలను. అక్కడ బాయ్, నర్సు కాపలా ఉంటారు అతను డ్రింక్స్ తీసుకోకుండా. కానీ రాత్రి గభాలున అన్నది. విచిత్రంగా నవ్వాడు కృష్ణ. అతనికి నిద్రపోయేందుకు ఇంజక్షన్ ఇస్తారు ఎట్లాగూ. మధ్య మధ్యలో డ్యూటీ నర్సు ఐదు ఆరు విజిట్స్ చేస్తుంది. భయపడకండి. అయితే సరే. చాలా రిలీఫ్ గా అనిపించింది రాధకు. కూర్చోండి ఇప్పుడే వస్తాను. సిస్టర్! ఈమెకు పెయిన్ కిల్లర్ ఇవ్వండి సిస్టర్ కి చెప్పి వెళ్ళిపోయాడు కృష్ణ. అక్కడ ఎవరూ లేరు కదా అని కుర్చీలో జారిపడి కూచుంది రాధ. ఎక్కడాలేని రిలీఫ్ ఇక్కడ ఏమిటో? డాక్టర్ కృష్ణతో సంభాషణ గుర్తుకు వచ్చింది. అసలు అతనికి ఒక విషయం అర్థమైపోయి ఉంటుంది. తన పెళ్ళి అనే ఈ పెద్ద మాయనాటకంలో తన చేతుల్లో ఏమాత్రం పట్టులేదని. ఇక్కడ కాబట్టి రాజారావు బాధ్యత వీళ్ళు వహిస్తున్నారు కాబట్టి. లేకపోతే తనకు ఏ విషయంలో అతనిమీద కంట్రోల్ ఉన్నది? అతనిమీద ఏమిటి? అసలు నా జీవితం మీద ఏ విషయంలో నా కంట్రోల్ ఉన్నదట? తల్లికి ఒంట్లో బాగాలేదని తెలిసినా మూడు రోజులకు గానీ వెళ్ళలేకపోయింది. రాజాని ఒంటరిగా వదిలి అక్కడే ఉండిపోక వెంటనే వచ్చెయ్యి. అత్తగారి ఆర్డర్. వెళ్ళి తనేం చేసింది? మామూలు జ్వరానికి మూలుగులు పెట్టే తల్లిని చూస్తే విసుగనిపించింది.
నా ఒక్క పిల్లవి, ఊళ్ళో ఉండి కూడా మూడు రోజులకు వస్తావుటే అని నిష్ఠూరాలు వేస్తుంటే ఏదో చెప్పాలని మరి ఏదో మాట్లాడడం. కడుపులో మండిపోతున్నా మా అత్తగారు మమ్మల్నందర్నీ సమానంగా చూస్తారు. ఆవిడ ముక్కల పులుసు పెడితే మా ఇంట్లో అంతా పడి చచ్చిపోతారు. మా అమ్మ వంట నీకు జీవితంలో చెయ్యడం రాదు అంటారు మావారు. మా ఆడపడుచు కాన్పు గదా, చీర సారె కొనడానికి వెళ్ళాలేమో, నువ్వు లేనిదే ఎలాగే ఈసారి అని మా అత్తగారు తెగ బాధపడిపోతున్నారు. ఇలా ఆలోచించే ఆలోచనకు, మాట్లాడే మాటలకు తప్పనిసరిగా పొంతన లేకుండా ఎవరికోసమో మాట్లాడుతున్నట్లు ఎందుకు ఈ నటన? ఇదిగో రమణీ! మీ నాన్న ఫర్నిచర్కు అని ఇచ్చిన డబ్బు మా తమ్ముడు కొన్న సోఫాల ఖరీదులో సగమే. మిగతా సగం ఇచ్చేదాకా సోఫాల మీద కూర్చోకు మరి వంకరగా నవ్వుతూ తన తల్లి మరదల్ని హెచ్చరిస్తుంటే తాను ఎందుకు ఆపలేకపోయింది? ఏం జరుగుతోంది అసలు? కళ్ళు గట్టిగా మూసుకున్నది రాధ. తల పగిలిపోతోంది. ఇంతకన్నా భయంకరమైన నటనల్ని ప్రదర్శిస్తూ చాలామంది కలవారి కోడళ్ళు, కలికి కామాక్షులు బయటకు రానీయకుండా, నోరెత్తకుండా భరిస్తున్నారు. కొన్నాళ్ళకి ఈ నస అలవాటై వాళ్ళూ అందులో భాగస్వాములుగా మారిపోతారు. జీవితపు సూర్యాస్తమయ సమయంలో ఇహ ఏమాత్రం సున్నితమైన, అందమైన అనుభవాలు లేని జీవితాల వల్ల కష్టాల్ని నెమరువేసుకుంటూ, వాటి గురించి చెప్పుకుంటూ, నేను కాబట్టి ఇన్ని కష్టాలు అనుకుని తనమీద తానే సానుభూతి చూపించుకుని ఉక్రోషాలు, కోపాలు, కచ్చలు అంతర్గతంగా విషంలా మారి రోగగ్రస్తులు అవుతారు. ఆ రోగాలను కూడా తన మీద సానుభూతికి ఉపయోగించుకుంటారు. వీరే అతి భయంకరమైన అత్తగార్లుగా, అర్థం చేసుకోలేని తల్లులుగా మారిపోతారు. మనం ఉన్నది ఒక అనారోగ్యమైన సాంఘిక వాతావరణం. అసూయ, ద్వేషం, అణుచుకున్న కోపం, ఆక్రోశం, భయం ఇవి పెరిగి పెను రక్కసిలా మారే వాతావరణం ఎవరికీ మంచిది కాదు. ఇందులో నుంచి బయటపడాలి. ఈ ఆలోచన రాధకు డాక్టర్ జి. కె హాస్పిటల్ కు వచ్చిన తర్వాతే ప్రారంభమైంది. చాలా విషయాలు ఎవరూ చెప్పకుండానే అర్థమైపోతున్నాయి. కానీ ఏం చెయ్యాలో తెలియదు. అసలు ఆలోచించడానికే ధైర్యం చాలదు. రాధా! ఉలిక్కిపడి కంగారుగా లేచింది రాధ. Sorry doctor! ఫర్వాలేదు. చాలా అలసిపోయినట్లున్నారు. బాయ్ ఇద్దరికీ కాఫీ ఇచ్చాడు. నిర్మొహమాటంగా తాగేసింది రాధ. మీకు స్వప్న అదే మొన్న వచ్చిన స్వప్న తెలుసు వస్తూనే నా ముఖం పగలగొట్టింది బ్యాగ్ తో. డ్రగ్ ఎడిక్టట కదా!
ఇందాక నా బాత్ రూంలో దాక్కుని హడలగొట్టింది. సమయానికి నర్సువాళ్ళు వచ్చారు కాబట్టి సరిపోయింది. గబగబా మాట్లాడేస్తోంది రాధ. తను మాట్లాడాలని మాట్లాడుతోందా? లేక ఇట్లాగే మాట్లాడాలని మాట్లాడుతోందా? డాక్టర్ కృష్ణవంక చూసి చటుక్కున నోరు మూసుకున్నది రాధ. అతడి దవడ ఎముక బిగుసుకుపోతోంది. గుప్పిట బిగించడం వలన చేతిమీద నరాలు ఉబ్బుతున్నాయి. తీక్షణంగా డాక్టర్ జి. కె ఫోటో వంక చూస్తున్నాడు తను. తన తప్పేమిటో అర్ధమయింది రాధకు. నాలుక కొరుక్కున్నది. తను మూసపోసినట్లు అతి మామూలు మనిషిలాగే అర్ధం చేసుకోని వాగుడు వాగింది. Sorry doctor! నేను అలా మాట్లాడాలని అసలు నా ఉద్దేశ్యం. మీ ఉద్దేశ్యం ఏదైనా మీరు అది కాదని నాకు తెలుసు. మరి ఏదన్నా గ్రహం ఆవరించి మాట్లాడిందా? అతని గొంతులో పదును. ఎందుకో చాలా భయం వేసింది రాధకు. పారిపోవాలనిపించింది. స్వప్న గురించి మీకు ఏమిటి తెలుసు? తమాయించుకుంటూ తీక్షణంగా అడిగాడు. మాట్లాడకుండా కొంగు చూపుడువేలికి చుడుతూ విప్పుతూ తల వంచుకుని కూర్చుంది రాధ. స్వప్న చాలా తెలివిగల పిల్ల. ఒక మంచి కంపెనీలో ఎగ్జిక్యూటివ్ పోస్టులో ఉన్న అమ్మాయి. ఆ అమ్మాయి జీవితంలో చేసిన తెలివి తక్కువ పని ఏమిటంటే తనను గురించి తాను ఆలోచించుకోకపోవడం. తనను తాను గౌరవించుకోవాలని తెలియకపోవడం. ఇద్దరు అన్నయ్యలు, వదినలు, వారి పిల్లలు, ముసలి తండ్రి, తల్లి. ఇంతమంది బాధ్యత నెత్తిన వేసుకున్న పిల్ల. ఇది నీ పని అని ఆమెకు నూరిపోసిన అవకాశవాదులెవ్వరూ ఆమె పట్ల ఆమె బాధ్యత ఏమిటో తెలియచెప్పలేదు. ఇంత బాధ్యతగల పిల్ల మరి ఇలా? తన ఇబ్బంది కలిగించిన లజ్జను కూడా మర్చిపోయింది రాధ. మరి ఇలా ఎందుకయిందనా మీ ప్రశ్న? అయింది అనడంకన్నా అటువంటి స్థితికి తరిమారు అనడం నిజం. అంటే ఎవరైనా బలవంతాన? రాధ కళ్ళల్లో భయం, బాధ. ఆ అమ్మాయి జీవితంలో చాలా జరిగిపోయాయి రాధ చెప్పుకోగలిగినవి, చెప్పలేనివి కూడా. శ్రీనివాస్ అనే అతను ఈ అమ్మాయిని ఆకర్షించాడు. అది ప్రేమ అనుకున్నది స్వప్న. అతనికి ఖరీదైన బహుమతులు ఇచ్చింది. కంప్యూటర్ కొని పెట్టింది. పార్టీలు, విందులు. అతని ద్వారానే ఆమెకు ఆల్కహాల్ అలవాటైంది. ఆమెకు అతను కాబోయే భర్త. అతనికి ఆమె ఉన్న గర్ల్ ఫ్రెండ్స్ లో ఒక్కర్తే. అది ఎవరు చెప్పినా నమ్మేందుకు సిద్ధంగా లేదు అప్పట్లో స్వప్న. క్రెడిట్ కార్డు మీద అప్పులు, అతని కోసం కొన్న కారుమీద అప్పు. మతిస్థిమితం తగ్గిపోతున్న స్వప్నకు ఒకరోజు ఆగాడు డాక్టర్ కృష్ణ. నిశ్శబ్దంగా కూర్చున్నది రాధ. వాతావరణంలో ఏదో బరువు. ఆమె పుట్టినరోజునాడు పబ్ లో ఆమెకు తన ఫ్రెండ్స్ చేత డ్రగ్స్ ఇప్పించాడు శ్రీనివాస్. ఆమెకు తెలియదా? తెలియదు. అతనిమీద గుడ్డి నమ్మకం. ఆ తరువాత? ఆ తర్వాత అలవాటైపోయిందా? కాదు. కథ అక్కడే మొదలైంది. ఆ రాత్రి అవాక్కై వింటోంది రాధ. కానీ డాక్టర్ కృష్ణ సూటిగా ఆమెవంకే చూస్తూ చెబుతున్నాడు. వందలకొద్దీ ఆపరేషన్లు చేసిన సర్జన్ మరొక పేషెంట్ మీద కత్తి పెట్టేటప్పుడు ఎంత మామూలుగా ఉంటాడో అంత మామూలుగా స్వప్న భయంకర జీవితాన్ని గురించి చెబుతున్నాడు. ఆమె పుట్టినరోజు రాత్రి డ్రగ్స్ మైకంలో ఉన్న స్వప్న శరీరాన్ని స్నేహితులతో కలిసి విందు భోజనంలా మార్చుకున్నాడు శ్రీనివాస్. అతనికి అది తప్పుగా అనిపించలేదు. బరితెగించిన ఆడది. లేకపోతే అర్ధరాత్రిదాకా పబ్బుల్లో ఉండి తాగడానికి ఇష్టపడుతుందా? ఇదే అతని అభిప్రాయం అని వారం రోజులదాకా తెలియదు స్వప్నకు. కారణం తన మొగతనం రుజువు చేసుకోవాలనుకున్న మృగాలు చేసిన గాయాలకు హాస్పిటల్ పాలైపోయింది స్వప్న. రాధ కళ్ళల్లో నీరు. చెప్పకండి డాక్టర్! ప్లీజ్! కుర్చీలోంచి లేవబోయింది రాధ. సంఘంలో చాలామంది రాధలు ఉన్నారు. అసహ్యకరమైనవి, భయానకమైనవి వినడానికో, చూడడానికో, కనీసం తలుచుకోవడానికో భయపడిపోతారు. ఏనుగు ఇంట్లో తిరుగుతూ ఉంటే అబ్బే ఇట్లాంటివి ఏవీ లేదు అని దాన్ని తప్పించుకు తిరుగుతూ తమని తాము మోసం చేసుకుంటారు. అబ్యూసర్లను, దుర్మార్గులను తప్పించుకు తిరుగుతారు. తమదాకా ఆ సమస్య వచ్చేటప్పటికి షాక్ తినిపోయినట్లు నటిస్తుంటారు. కూర్చోండి రాధా! అతని గొంతులో పదును. వినడానికే ఇంత భయంకరంగా ఉంటే అనుభవించిన స్వప్న గురించి ఆలోచించారా రాధా? మెల్లిగా కుర్చీలో చతికిల పడిపోయింది ఆమె. ఆ తరువాత? మెల్లిగా భయం భయంగా అడిగింది. హాస్పిటల్ నుంచి బయటపడగానే శ్రీనివాస్ ను చొక్కా పట్టుకుని పబ్లిక్ లో కొట్టింది స్వప్న. అతడు ఏమాత్రం పశ్చాత్తాపం లేకుండా పైమాటలే సమాధానంగా చెప్పాడు. అతడిని ఏ లా ఏమీ చేయలేదా? లాను అడ్డం పెట్టుకుని పోలీసులు స్వప్నను మరింత హింసించారు. అతి తొందర, ఆవేశం ఉన్న స్వప్న ఏ పనీ ఆలోచించి చెయ్యదు. ఆ బలహీనత వలన ఇంట్లో వాళ్ళు, బయటవాళ్ళు ఆమెను విపరీతంగా ఉపయోగించుకున్నారు. ఈ దెబ్బతో స్వప్న చాలా చాలా నేర్చుకున్నది అనుకున్నారు ఆమె స్నేహితులు, బంధువులు. కానీ నెల రోజుల తర్వాత ఆ గదిలో గాలి స్తంభించినట్లు, ఊపిరాడనట్లు అనిపిస్తోంది రాధకు. తెలియబోయే ఏదో భయంకర సత్యం జడలమర్రిలాగా ఊడలతో చుట్టివేస్తున్నట్లనిపించింది. నెల రోజుల తరువాత శ్రీనివాస్ కారులో స్వప్న వెళ్ళడం చూశారు. అదేమిటి? ఎందుకు స్వప్న అలా? గభాలున కుర్చీ తోసుకుంటూ లేస్తూ విసుగ్గా అన్నది రాధ. ఎందుకంటే ఆలోచించదు కాబట్టి. అదే ఎందుకని? ఆలోచించడం ఎవరూ నేర్పించలేదు కాబట్టి. అదేమిటి డాక్టర్? ఆలోచించడం ఎవరు నేర్పిస్తారు? నేర్పించాలి. పిల్లల్ని పెంచుతూ మాటలు నేర్పిస్తాము, పాటలు నేర్పిస్తాము, టేబుల్ మేనర్స్ నేర్పిస్తాము. చదువు, ఆటలు, డాన్స్, సంగీతం, డబ్బు సంపాదన చాలా చాలా నేర్పిస్తాము. ఆలోచించడం మాత్రం చాలా చాలా తక్కువసార్లు నేర్పిస్తాం. మీ పెదనాన్నగారు మాబోటి వాళ్లకు నేర్పించింది ఏమిటో తెలుసా రాధా? ఎలా ఆలోచించాలో నేర్పారు. మన మేధస్సులో ఏ తలుపు తీస్తే మరొక అనుభూతుల ఆంతర్యంలోకి తొంగిజూడగలమో నేర్పించారు. తెలివితేటలు నేర్పించే చదువు వేరు, వివేకమూ, జీవితానికి అది ఇచ్చే ఎరుక, ఈ జ్ఞానం వేరు. ఆ మహానుభావుడి దగ్గర అది మేము నేర్చుకున్నది. మనస్ఫూర్తిగా రెండు చేతులూ జోడించి జోడించి కళ్ళు మూసుకుని పెదనాన్న ఫోటోకి నమస్కరిస్తున్న అతన్ని చూసి చలించిపోయింది రాధ. తనకు తెలియకుండానే చేతులు జోడించింది. చాలామందికి చాలా చాలా నేర్పించిన నువ్వు నాకెందుకు పెదనాన్నా ఏమీ నేర్పించలేదు? మనస్సులోనే ప్రశ్నిస్తోంది రాధ. నేర్చుకోవడానికి ఒక స్థితి ఉండాలి. అది అప్పట్లో తనకు లేదని రాధకు అర్థం కాదు. డాక్టర్ ఇచ్చిన గ్లాసు మంచినీళ్ళు అప్రయత్నంగా గటగట తాగేసింది రాధ. తరువాత? ఆలోచిస్తూ అడిగింది రాధ. తరువాత స్వప్న పతనానికి, అధోలోకానికి నిచ్చెనలు చాలా చాలా పడ్డాయి. అంత భయంకరమైన అనుభవం తరువాత కూడా? రాధ బాధగా అన్నది. ఆమెను వెంటాడి వేటాడి డ్రగ్స్ అలవాటు చేశాడు శ్రీనివాస్. స్వప్నలాగా చీకటి దారుల్లో చిక్కడిపోయిన వారికి డ్రగ్స్ ఇచ్చి రక్షించేవాళ్ళు ఆర్తత్రాణ పరాయణులుగా మారిపోతారు. వాళ్ళ మాట తప్ప వినాలని అనుకోరు. స్వప్న సంపాదనా పరురాలు. ఆమె మీద ఆధారపడి సోమరిపోతుల్లాగా తయారైన కుటుంబం ఆమె ఉద్యోగానికే ఎసరు వస్తుందేమోనన్న భయం వచ్చేదాకా అది సమస్య అనుకోలేదు. ఎవరు అడిగినా డబ్బులు విరజిమ్మే స్వప్న దృష్టిలో మంచివాళ్ళు అవడానికి ఆమె అన్నలే డ్రగ్స్ తెచ్చి పెట్టేవాళ్ళు. తండ్రి చుట్టలకు, తాగుడికి డబ్బులు వస్తాయని సందు చివర ఆటోవాళ్లతో స్నేహం చేసి స్వప్నకు డ్రగ్స్ తెచ్చి ఇచ్చేవాడు. కానీ సమస్య ఆర్థికపరమవగానే వాళ్ళ కాళ్ళ కిందకు నీరు వస్తోందని తెలిసి ఇక్కడ చేర్చారు. ఇది రెండవసారి. ఎదురుగా బోర్డు మీద కొటేషన్ కనబడింది రాధకు. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే, మనిషికి ప్రేమ అర్థమయ్యే వరకు. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.